కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, చల్లేటువంటి యూరియా చల్లేటువంటి యూరియా నీళ్లలో కలిపితే, వర్షం పడితే ఆ నీళ్లలో నుంచి లోపలికి వెళ్తే వేరు దాకా వెళితేనే ఆ చెట్టుకి అందుతుంది. అందువల్ల దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. కేవలం మనము వంద కేజీలు చల్లితే నలభై కేజీలు మాత్రమే మొక్కలకు వెళ్తుంది, అరవై కేజీలు వృధా అయిపోతుంది అని చెబుతారు. అందువల్లనే నానో యూరియా అని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. అంటే మీకు నీళ్లలాగా ఉండేటువంటి యూరియా ఒక బాటిల్ని ఒక ఎకరాకి మొక్క పైన ఆకుల మీద మాత్రమే చల్లుకుంటూ పోతే, ఏదైతే మనము కింద పోస్తే యూరియా నేలకు పోస్తే ఎంత బలం, దానికంటే కూడా మూడు రెట్లు ఎక్కువగా పనిచేస్తుంది యూరియా అని నానో యూరియా అని మనము తయారు చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తా ఉంది. దాన్ని కూడా మనం వాడుకునే ప్రయత్నం చేయాలి. డిమాండ్ తగ్గించు అంటే బస్తాలు బస్తాల కంటే కూడా చిన్న బాటిల్ తీసుకుపోతే కూడా చాలు అని, అది త్వరలో మీకు అందుబాటులోకి వస్తుంది.